నమస్తే, welcome to G T V News. My name is Swapna. T P S F రాష్ట్ర అధ్యక్షులు రాజేశ్వరరావు, జనరల్ secretary srikanth పిలుపు మేరకు జూనియర్ మరియు ఔట్ సోర్సింగ్ పంచాయతీ కార్యదర్శుల క్రమబద్ధీకరణకై hanamkonda ekashila park వద్ద జరిగిన నిరవధిక సమ్మె నాలుగో రోజుకు చేరుకుందని aakarapu suresh తెలిపారు.
TPSF రాష్ట్ర అధ్యక్షులు గౌరీని రాజేశ్వరరావు, general secretary srikanth గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ పంచాయతీ కార్యదర్శులు మరియు ఓపీఎస్లు కలిసి చేస్తున్న సమ్మె ఈరోజు నాలుగో రోజుకు చేరింది. నిన్నటి రోజున తెలంగాణ సెక్రటరియట్ ఓపెనింగ్ సందర్భంగా కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసిన వాళ్ళకి స్కేల్ ఇస్తున్నట్టు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. మేము ఇన్ని రోజుల నుండి సమ్మె చేస్తున్నప్పటికీ మమ్మల్ని పట్టించుకోవడం చాలా విషాదకరం. మా యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఓ అవుట్సోర్సింగ్ పంచాయతీ కార్యదర్శులు మరియు జూనియర్ పంచాయతీ కార్యదర్శులు మొత్తం రాష్ట్రంలో తొమ్మిది వేల మూడు వందల యాభై ఐదు మందిని మమ్మల్ని తప్పకుండా రెగ్యులరైజ్ చేయాలని, రెగ్యులరైజ్ చేయకుంటే ఖచ్చితంగా ఈ సమ్మె ఇలాగే కొనసాగుతుందని గవర్నమెంట్కి డిమాండ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మమ్మల్ని తొందరగా మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి మా తొమ్మిది వేల మంది కుటుంబాల్లో మాకు మాకు ఒక మంచి శుభవార్తను ఇవ్వాలని చెప్పి మేము తెలంగాణ గవర్నమెంట్ని జూనియర్ పంచాయతీ కార్యదర్శులు మరియు ఓపీఎస్ల తరపున TPSF రాష్ట్ర కమిటీ తరపున డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు సంధ్య. మేము hanamkonda జిల్లా నుండి మాట్లాడుతున్నాము. మేము జూనియర్ పంచాయత్ సెక్రటరీలము. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పన్నెండవ తారీఖున మాకు అపాయింట్మెంట్ రావడం జరిగింది. సీఎం కేసీఆర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని మానస పుత్రిక జూ జూనియర్ పంచాయత్ సెక్రటరీగా నోటిఫికేషన్ ఇచ్చి మమ్మల్ని నియమించడం జరిగింది. అయితే మూడు సంవత్సరాల ప్రొహిబిషన్ కాలంగా ప్రకటించాము. అయితే ఆ మూడు సంవత్సరాల ప్రొహిబిషన్ కాలం అనేది అప్పటికి కంప్లీట్ అయిపోయింది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్తోనే అయిపోయింది. అయితే మళ్ళీ అదే అసెంబ్లీ సాక్షిగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు జీవో నెంబర్ ట్వంటీ సిక్స్ తీసుకురావడం జరిగింది. ఆ ట్వంటీ సిక్స్తోని ఒక వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేసిండ్రు. ఆ ఎక్స్టెండ్ చేసినా కూడా దానికి కూడా కట్టుబడి మేము అందరం కూడా విధులు సక్రమంగా నిర్వహించి అన్నిటికీ కట్టుబడి మేము విధులు విధులలో పాల్గొంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు మొత్తానికైతే నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయింది. కంప్లీట్ అయినాక కూడా ఇప్పుడు మాకు రెగ్యులేషన్ రెగ్యులేషన్ కావాలని కోరుతున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీకి కూడా ఎట్లా మాతృత్వంగా వాళ్ళకి సిక్స్ మంత్స్ ఉంటుంది. ఇప్పుడు మేము కూడా మాతృత్వంగా కదా, మేము కూడా తల్లలం కాబట్టి మాకు కూడా ఈ జూనియర్ పంచాయత్ సెక్రటరీలకు కూడా ఫోర్ మంత్స్ కాకుండా సిక్స్ మంత్స్ పెంచాలి. అదేవిధంగా వేరే ఉద్యోగులకు ఎలాగ బెనిఫిషన్ బెనిఫిట్స్ అందుతున్నాయో మాకు కూడా బెనిఫిట్స్ అందాలి. అదేవిధంగా ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారికి కోరుకునేది ఏమిటంటే, ఇదేమో ప్రభుత్వానికి వ్యతిరేకత ఏమాత్రం కాదు, కేవలము మేము ఒక రెగ్యులేషన్ కోసమే పోరాడుతున్నాము. దయతో మాకు రెగ్యులేషన్ చేస్తారని కోరుతున్నాము. ఇంకొకటి అదేవిధంగా జే ఈ లిస్ట్లో ఈ ఈ యొక్క నోటిఫికేషన్లోనే ఓపీఎస్ జేపీఎస్గా నియమించడం జరిగింది. వారిని కూడా మాతో పాటు రెగ్యులేషన్ చేయాలని కూడా కోరుతున్నాము.
For more updates, please keep watching G T V T S.